హలో అందరికీ, మేము మ్యూజియంకి వెళ్ళాము. ఫస్ట్ టైం చూడటం అనమాట. అది చాలా పెద్దదని తెలుసు కానీ మరీ అంత పెద్దది అనుకోలేదు. మేమైతే లింగంపల్లి నుంచి స్టార్ట్ అయ్యాం. లింగంపల్లి నుంచి క్యాబ్ బుక్ చేస్తే బుక్ అవ్వట్లేదు. చాలామంది బుక్ అవుతున్నాయి కానీ అంత దూరం రామని చెప్పారు. ఇంకా ఆటో తీసుకొని మియాపూర్ వరకు వెళ్ళాము. ఇంకా మియాపూర్ నుంచి, ఇది మియాపూర్ సిగ్నల్, ఇంకా మియాపూర్ నుంచి మెట్రో ఎక్కామన్నమాట. మెట్రో ఓకే, ఫార్టీ ఫిఫ్టీ మినిట్స్లో వెళ్ళిపోయింది. క్యాబ్ అయితే చాలా ఇబ్బంది అయ్యేది. మేము వెళ్ళింది సాటర్డే రోజు అనమాట. ఇంకా మా చిన్నోడికైతే కొద్దిగా మెట్రోలో స్మెల్ పడక వాడు పడుకుని పోయాడు, వామిటింగ్ వస్తుందని చెప్పి ఏడ్చి. మా చిన్నోడితో ఇబ్బంది బయటికి వెళ్ళేటప్పుడు మాత్రము. పెద్దోడు పర్లేదు కానీ చిన్నోడు మాత్రం ఏది పడదు, కారు కూడా పడదు వాడికి స్మెల్ అంత తొందరగా. వాడితో అయితే చాలా ఇబ్బంది. ఇది మేము దిగింది అయితే ఎంజీబీఎస్ దగ్గర దిగాము. అక్కడ నుంచి ఆటో తీసుకొని వెళ్ళామన్నమాట. మేమైతే ఫస్ట్ టైమే ఈ ఎంజీబీఎస్ బస్ స్టాప్ చూడడం. చాలా పెద్దది బస్ స్టాండ్. నేనైతే ఫస్ట్ టైం చూడడము. ఖాళీగా ఉంది, సాటర్డే అయినా ఆ రోజు ఖాళీగా ఉంది. మేము వెళ్ళేసరికి మా పన్నెండు అయింది, పన్నెండు అయినట్టుంది. చాలా ఖాళీగా ఉంది, చాలా బాగుంది కూడా. ఫస్ట్ టైం కదా, ఇంకా నేను అందుకు మొత్తం వీడియో తీద్దామని చెప్పి తీశాను. చాలా తక్కువ మంది ఉన్నారు. ఇదంతా బస్ స్టాండ్. ఇక్కడ నుంచి చాలా బస్సులు కూడా స్టార్ట్ అవుతాయంట. ఇంకా ఒక్క ఆటోని బుక్ చేసుకున్నాము మేము. ముగ్గురు పిల్లలు, నలుగురు పెద్దోళ్ళం అనమాట. ఒక్క ఆటోలోనే వెళ్ళిపోయాము. అక్కడ నుంచి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. తక్కువే కానీ కిలోమీటర్స్, కాకపోతే ఇంకా క్యాబ్స్ కూడా బుక్ అవ్వట్లేదని చెప్పి ఇంకా అలా వెళ్ళిపోయాము. ఇంకా మ్యూజియంకి అయితే శుక్రవారం సెలవు అంట. ఇది మ్యూజియం ఎంట్రన్స్, లోపలికి వెళ్ళాము. శుక్రవారం హాలిడే ఉంటుందంట. ఎవరైనా వెళ్ళేటట్టు ఉంటే అయితే మాత్రం శుక్రవారం మాత్రం ప్లాన్ చేసుకోకండి, ఆ రోజు హాలిడే అంట. ఇంకా లోపలైతే చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళు కూడా చూడటానికి వచ్చినట్టున్నారు. మరి ఏది ఏ కాలేజ్ అనేది తెలీదు. చాలా తక్కువ మందే ఉన్నారు సాటర్డే అయినా, కానీ చాలా పెద్దగా ఉంది. అక్కడ నుంచి ఈజీగా రావాలంటే మెట్రో బెస్ట్. ఇంక ఇక్కడ లాక్ రూమ్ ఉంది. బయట ఒక షాప్ ఉంది. ఆ షాప్లో షాపింగ్ చేయొచ్చు, కానీ కాస్ట్ అయితే కొద్దిగా ఎక్కువే అనిపించింది నాకైతే. నార్మల్గా అయితే మ్యూజియంలోకి ఫోన్ not allowed. Phone తీసుకెళ్ళాలంటే ఫిఫ్టీ రూపీస్ పే చేయాలి. లోపల మ్యూజియం చూడడానికి కూడా టికెట్ వన్ పర్సన్కి ఫిఫ్టీ రూపీస్ అనమాట, పిల్లలకి లేదు. ఇదంతా క్లాక్ రూము. ఇక్కడ మనం ఫోన్ పెట్టుకోవచ్చు, మన లగేజ్ పెట్టుకోవచ్చు. ఫుడ్ కూడా తీసుకెళ్ళకూడదు, ఫుడ్ ఇక్కడ పెట్టేయాలి. మేము లాకర్ తీసుకొని ఫుడ్ అవి పెట్టేసాము. ఫోన్ తీసుకెళ్ళాను, నాది నా ఫోను ఇంకో ఫోన్ తీసుకెళ్ళాము. ఫిఫ్టీ ఫిఫ్టీ పే చేసామన్నమాట. సెల్ఫీ స్టిక్స్ కానీ అలాంటివి ఏవి అలౌ చేయట్లేదు, అక్కడే పెట్టేయమని చెప్తున్నారు. ఫోన్ ఒక్కటే అలౌడ్ అనమాట. ఇంకా టికెట్స్ తీసుకొని వెళ్ళి మేమైతే దగ్గర దగ్గర ఒక త్రీ అవర్స్ పట్టింది లోపల చూడటానికి. ఇదేదో కొత్తగా బాగుందని చెప్పి నేను వీడియో తీసుకున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి.